We can't have, ఎప్పుడు కాదు ఎప్పటికీ రాదు మనకి. అదే మనకున్న causes economic morality, economic poverty కాదు మోరల్ పావర్టీ కనుక అని చెప్పాడు. అండ్ the secret is, ఆయన తమాషా చెప్పాడు, we are satisfied with the present condition ఇండియాలో and we don't want to be better, therefore no solution. మరి దానికి ఆన్సర్ నాకు ఈ రోజు వరకు దొరకలే పల్సటిల్లాలో. అంటే మనం ఇదే లెసన్కి ప్రపంచంలో ఇంకే కంట్రీ అయినా సరే చాలా కంఫర్టబుల్గా రిసీవ్ చేసుకోవచ్చు లెసన్ అది. అలాంటి కంఫర్ట్స్ అక్కడ ఉన్నాయి. అందుకని మనం ఇది వదిలిపెట్టి అక్కడికి వెళ్ళి చదువుకుందాం అనేటువంటి కుట్రబుద్ధి మన నేషన్కి ఎక్కువ ఉంది. కానీ ఇక్కడ మనం చేసుకుందాం అనేటువంటి మగతనం మ్యాస్కులైన్ నేచర్ చచ్చిపోయింది మన నేషన్కి. Because it is possible. ఇప్పుడు అక్కడ ఉన్నప్పుడు ఇక్కడ పాసిబులే, కానీ అడుక్కు తినేవాడి లక్షణం అనమాట. అక్కడ ఉన్నాయి కాబట్టి మనం అక్కడికి పోదాం. కనుక అట్లాంటి నేషన్కి రిడెంప్షన్ లేదు మన నేషన్కి. అంటే అక్కడ ఇక్కడ ఇక్కడ బెగ్గర్స్ వెళ్ళి ఈ కంట్రీకి ఆ కంట్రీకి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయి, అంటే ఇజ్రాయెల్ మొన్న పట్టుకోక మునుపు జ్యూస్ గత మరి కొన్ని సెంచరీస్ నుంచి ఏ గతి పట్టిందో ఇండియన్ నేషన్ కూడా అదే గతి పడుతుంది. అంటే మదర్ల్యాండ్ లేకుండా కొన్ని థౌసండ్స్ ఆఫ్ ఇయర్స్ తిరగవలసి వస్తుంది. Because వాళ్ళు ఇలాంటి తప్పులే చేశారు. చేస్తే ర్యాత్ ఆఫ్ గాడ్ అని అది వచ్చి మదర్ల్యాండ్ లేకుండా తిరిగి ఇప్పుడు తేరుకుంటే ఇప్పటికి ఇంకా మరి డెత్ అండ్ లైఫ్ స్ట్రగుల్గా ఉంది. వాళ్ళ మదర్ల్యాండ్కి వాళ్ళు వెళ్ళేటికి ఇండియన్ నేషన్కి next same history repeats for the next so many thousands of years. అంటే we have no motherland for some thousands of years because we don't want a happy environment and we don't want to make ourselves happy. అప్పుడు వాళ్ళు చేసింది ఇది. అంటే హిస్టరీ తమాషాగా రిపీట్ అవుతుంది ఒక నేషన్కి. ఇంకా దీంట్లో కామన్ ఫీచర్స్లో అన్ని బాధలు కూడా నైట్ అగ్రవేషన్ ఎక్కువ. పల్సటిల్ల వాళ్ళకి పగలు కొంచెం అట్లా అట్లా ఉంటుంది, ఏదో కొంచెం బెటర్గా ఉన్నట్టుగా ఉంటుంది. రాత్రిపూట ఏ బాధలైనా సరే ఏ నొప్పులైనా సరే బాగా ఎక్కువ అవుతాయి. ఇంకా ఇది చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్. ఇండియాలో మనం తయారు చేసుకునే చాక్ పీసెస్ కూడా తిన్నగా రాయవు.
అంటే we can measure our morality with little things which we prepare and which we suffer instead of enjoy. Dryness of mouth, నోరు ఉంటుంది, మాటి మాటికి నోరు ఎండిపోతూ ఉంటుంది, కాస్త నీళ్లు తాగుతూ ఉంటాడు. కానీ ఆఫెన్ నో థర్స్ట్, సామాన్యంగా దాహం ఉండదు. Dryness of mouth without thirst, దప్పిక లేకుండా నోరారిపోవుట, నోరెండిపోవుట, ఈ లక్షణం ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఫ్రీక్వెంట్ డిస్టర్బెన్సెస్ ఇన్ డైజెషన్, తరచుగా జీర్ణశక్తి చెదరిపోతుంట, అజీర్ణ బాధలు తరచు. సామాన్యంగా ఎలా ఉంటాయి? విండ్ ఫార్మేషన్, పొట్ట నిండా గాలి చేరుతుంది. రంబ్లింగ్ సౌండ్స్, కడుపులో పేగులు గుర్రు గర్రుమని గర్జిస్తూ ఉంటాయి. తర్వాత విపరీతమైనటువంటి కోలిక్, కడుపు నొప్పి. లూజ్ మోషన్స్, పలసని నీళ్ల విరోచనములు, ఎల్లో పసుపు పచ్చని రంగులు పెడుతుంటాయి, or greenish yellow, yellow or greenish yellow. చిన్నపిల్లల్లో కనుకైతే తడకు రకంగా పెడతారని చెప్పడానికి వీల్లేదు. నో టూ స్టూల్స్ ఎలైక్, అది one of the keynotes of Pulsatilla. ఏ రెండు విరేచనములు ఒక విధముగా వెళ్ళవు. ఈ పాయింట్స్తో పల్సటిల్లాని ఈజీగా పట్టుకోవచ్చు. ఇంకా పల్సటిల్లాతో క్యూర్ అయ్యేటువంటి first column symptoms, pathological symptoms అంటే పేషెంట్స్ మనకు వచ్చి తరచుగా చెప్పే సింటమ్స్, అవి కూడా కొద్దిగా లిస్ట్ వేసుకుందాం. తర్వాత మెంటల్ సింటమ్స్కి వస్తాం. ఎసిడిటీ అంటే పులసర, గొంతుల మంట, పులితేన పులి ఇట్లాంటివన్నీ తరచుగా. ఇండైజెషన్, అజీర్ణం, ఫస్ట్ అజీర్ణం, అనేక అజీర్ణ వ్యాధులు అనమాట వీళ్ళకి. హిస్టీరికల్ ట్రబుల్స్, ముఖ్యంగా ఆడవాళ్ళకి హిస్టీరియాకు సంబంధించినటువంటి అనేక వికారములు. మేనియా, అనేక విధములైన ధోరణులు, చేతస్థములు, మానసికమైనటువంటి ధోరణులు, అనేక విధములైన ఇన్సానిటీ, ఉన్మాద స్థితులు, అనేక విధములైన మెన్స్ట్రల్ ట్రబుల్స్, బహిష్టు సంబంధించినటువంటి వ్యాధులు.
ముఖ్యంగా విపరీతమైన కడుపు నొప్పి లేదా బహిష్టు టైం చాలా కాలం పట్టడం, నెల దాటి రెండు నెలలు మూడు నెలలు బహిష్టు అవ్వకపోవటం, ఒళ్ళు వచ్చేయటం మనుషులకి, అయినప్పుడు కూడా ఫ్లో చాలా తక్కువగా ఉండటం, అంటే flow scanty, period interval prolonged or delayed menses అంట. ఒక్కొక్కప్పుడు for six months or one year or two years there no menses, amenorrhoea. The causes are traced to the psychological plane. ఇట్లాంటప్పుడు చాలా విపరీతమైన టార్చర్ కానీ, విపరీతమైన భయం కానీ, డిసప్పాయింట్మెంట్ కానీ, డిజెక్షన్ కానీ, అదేదో షాక్ టక్కన వచ్చేస్తుంది, ఇంకా లైఫ్ మన లాభం లేదు. అక్కడి నుంచి ఏడాదో రెండేళ్ళు అట్లా వచ్చేసి మనుషులు మెంటల్గా ఏదో వాళ్ళలో వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. నిద్రలో అనేకం కనిపిస్తూ ఉంటాయి, మెలకువగా ఉన్నా కానీ ఏవేవో కనిపిస్తూ ఉంటాయి. మనుషులు ఒంటరిగా ఉన్నప్పుడు మాట్లాడే మాట్లాడే వాళ్ళలో వాళ్ళు ఇట్లాంటివన్నీ వస్తాయి. ఇంకా వీళ్ళకి యూటరీన్ ట్రబుల్స్, గర్భాశయం బిడ్డ సంచికి సంబంధించినటువంటి బాధలు అనేకములు, యూటరీన్ ట్రబుల్స్, యూటరస్కి సంబంధించినవి. తర్వాత ట్రబుల్స్ ఆఫ్టర్ డెలివరీ, బాలింత వ్యాధులో లో అనేక చికాకులు and mental disturbances thereafter, అక్కడి నుంచి వచ్చేటువంటి మానసిక చిత్త విభ్రాంతులు, చర్మం మీద అనేక విధములైన మచ్చలు వస్తున్నట్టు వ్యాధులు, అంటే ఈ దురద చెడు ఇట్లాంటివి కావు. ల్యూకోడెర్మా, బొల్లి, తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, పచ్చ మచ్చలు ఇట్లాంటివన్నీ. Eighty percent of the cases radically cured with thundering success. అంటే పల్సటిల్లాతో కాదు, హోమియోపతిలో ఇంకా చాలా డ్రగ్స్ ఉన్నాయి మనకి. ఈ ఈ ఫీల్డ్లో మాత్రం అలోపతి సాష్టాంగ నమస్కారం తప్ప అసలు అప్రోచ్ కూడా లేదు. ఆ పై ఏదో రాయమంటారు కొన్నాళ్ళు, అంటే ఆ తయారు చేసిన వాడు బతకాలి, అదొకటి సొల్యూషన్. ఇది స్కిన్కి సంబంధించిన జబ్బులు కావు కనుక, ఎందుకని స్కిన్ పిగ్మెంటేషన్కి ఫార్మేషన్ ఉంటుంది, అసలు కంపోజిషన్, వాటి మీద స్కిన్ కంపోజ్ అయ్యేటువంటి హార్మోన్లో వచ్చిన డిస్టర్బెన్సెస్ కనుక ఇవి వ్యాధులు కావు కనుక వీటికి ఏలోపతిలో చేయగలిగినటువంటిది ఏం లేదు, దండం పెట్టడం తప్ప. They are not diseases.
వండర్ఫుల్. మీరు మిగతా డీటెయిల్స్ చూడకుండా రెండు మూడు నెలలు నెలకు పల్సటిల్లా టూ హండ్రెడ్ డోస్ పెడితే వాళ్ళలో కనీసం పల్సటిల్లాకి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళకి రాడికల్ క్యూర్ అయిపోతుంది. అంటే గుడ్డిగా చేసుకునే వాళ్ళు కూడా పల్లెటూళ్ళలో ఈ క్యూర్ చేస్తున్నారు. మీరు కొంచెం విచక్షణతో పెడితే కనీసం ఎయిటీ పర్సెంట్ కేసెస్కి మీకు రాడికల్ క్యూర్ ఇచ్చేస్తారు. మీరు ఆన్ రికార్డ్స్ మీకు వండర్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు మన డిస్పెన్సరీస్లో. దీంతో పాటు గుర్తుంచుకోవాల్సిన డ్రగ్ యాంటీమోనియం క్రూడం. మిరాక్యులస్ డ్రగ్స్ లో ఇది ఒకటి. ఏది? లూకోడరం, బొల్లి. ఇంకా ఆర్నికా, దెబ్బలకు మాత్రం అనుకుంటారు, పడితేను బెడికితేను. రోస్టాక్స్ బొల్లికి, సోరినం, తూజా, పులిపిరికాయలకి గుడ్డిగా వేసేస్తారు. అది మానేసి బొల్లి ఉన్న వాళ్ళకి అంత గుడ్డిగా వేస్తే అంతలో కన్నా ఎక్కువ పర్సెంటేజ్ తగ్గుతాయి. తూజా గుడ్డిగా వేయకుండా ఉంటే జాగ్రత్తగా పేషెంట్స్ పోవాలి. అంటే పులిపిరికాయలకి తూజా వేసేంత గుడ్డిగా బొల్లి కేసుల్లో తూజా వేస్తే ఇందులో పర్సంటేజ్ ఎక్కువ ఉంటాయి తగ్గే కేసులు, పులిపిరికాయలు పడిపోయే కేసుల్లో కన్నా తూజాతో. ఇవి మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన డ్రగ్స్. లెడంపాల్ అనేటువంటి డ్రగ్ కూడా వీటితో పాటు గుర్తుంచుకోండి. బొల్లి, Antimonium crudum, arnica, Rhus tox, psorinum, thuja, ledum pal and pulsatilla. పోతే Arsenicum album, wonder of wonders, single dose థర్టీతో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బొల్లి తగ్గిపోయింది. కేసు రికార్డు ఉంది. నువ్వు ఒకటే డోస్ పనిచేసింది. ఎన్నాళ్ళు పనిచేసింది? వన్ ఇయర్ త్రీ మంత్స్ పనిచేసింది. అంటే వెంటబడి హంటి చేసేసింది. అంటే రేరు అనుకోండి అలాంటి కేసులు, కానీ అలాంటి విచిత్రాలు ఉన్నాయి. మనం కొంచెం ఇంకా శ్రద్ధగా పెడితే ఇంకెన్ని దొరుకుతాయో చూసుకోవచ్చు. దీంతో పాటు ఆర్సెనికం సల్ఫురేటం ఫ్లేవం అనే ఒక డ్రగ్, ఆర్సెనికం సల్ఫురేటం ఫ్లేవం, ఇది ప్రొఫెషనల్ హోమియోపతి వారు బొల్లికి రొటీన్గా వాడుతూ ఉంటారు. అంటే allopathic use of homeopathic medicines.
ఇంకా షుగర్ కంప్లైంట్కి ఎలా అయితే సిజీజియం జంబోలినం వాడుతూ ఉంటారో బొల్లికి ఇది వేయండి అని వేస్తే ఆర్సెనికం సల్ఫరేటం ఫ్లేవం తాలూకు మెటీరియా మెడికా మెంటల్ సింటమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రం తగ్గుతాయి, మిగిలిన వాళ్ళు తగ్గవటం మిగతా అలాగే డ్రగ్స్ ఉంది. కానీ రొటీన్గా వేస్తూ ఉంటారు. సౌత్కి వెడితే మెడ్రాసు కేరళలో దీని తాలూకు మదర్ టించర్ ఆ పైన మచ్చల మీద కూడా రుద్దుతారు. ఎంత పిచ్చో చూడండి. నాకు టాంజూర్లో కలిశాడు ఒక ఆయన, వాడు కుర్రాన్ని తీసుకొచ్చాడు. కాలంతా పాపం మచ్చలు, కింద పుండు పడ్డది కాలు. ఎన్నాళ్ళ నుంచి ఈ మచ్చలు అంటే దాదాపు రెండో నెల నుంచి వచ్చినాయి అన్నాడు. పుట్టినటువంటి రెండవ నెల నుంచి. ట్రీట్మెంట్ ఏముంది? ట్రీట్మెంట్ అని నేనే చేస్తున్నాను. ఏం చేస్తున్నావు? ట్రీట్మెంట్ ఇస్తున్నావు అంటే arsenicum sulphuratum flavum three X daily మూడు డోసులు లోపలికి వేసేస్తున్నాడు. తర్వాత దాన్ని మదర్ టించర్ తీసుకొచ్చి పైకి రుద్దేస్తున్నాడు అనమాట. త్రీ ఎక్స్ అంటే ఫాదర్ టించర్ లోపలికి, మదర్ టించర్ పైగా. కుర్రాడు ఎదురో అని ఉన్నాడు. ఆపండి అని చెప్పాను. అక్కడ టాంజూర్లో ఈ లైబ్రరీ, రీసెర్చ్ లైబ్రరీలో పనిచేస్తూ ఉంటాడు. ఎప్పుడో సంగతి ఇది. అంటే నేను పాండురంగ మహర్షి మీద రీసెర్చ్ మ్యానుస్క్రిప్ట్స్ కోసం వెళ్ళాను అక్కడికి. ఓ మంత్ వేస్తున్నాను. అప్పుడు అబ్బాయి ఆ పైన రాయటం ఆపేసేయని చెప్పాను. పదిహేను రోజులు పట్టింది వాడిని కన్విన్స్ చేసేటి పైన రాయటం ఆపేందుకు. వాడికి ఇద్దరు అడ్వైజర్స్ ఉన్నారు అక్కడే. వాడు ఘన హోమియోపత్స్ అనమాట. మరి ఇప్పుడు ఏమి రాదు వాళ్ళకి, వీడికి వీడికి మద్దతు వాళ్ళు. పాపం విశ్వనాథన్ అన్న ఒకడు, వినాయక్ అన్న ఒకడు, అంటే తెలుగువాడు ఒకడు, మహారాష్ట్రవాడు. పాపం మధ్య విక్టిమ్ అవుతున్నటువంటి వాడు పాపం డేవిడ్ అని చెప్పి వచ్చిన గుమాస్తా. ఆ కుర్రాడికి కాలు ఇలా అయిపోయింది. ఏంటి వీళ్ళు చూస్తే ఏం చేస్తున్నా అంటే పైకి రాస్తున్నా అన్నాడు. ఆర్సెనికం సల్ఫర్ లేవు అని హిస్టరీ కేసు హిస్టరీ తీస్తే ఆ కుర్రాడికి ఆపరేషన్ చేయించారు. అరికాల్లో పెద్ద కురుపు వస్తే ఆ ఆపరేషన్ చేయించిన తర్వాత కురుపు తగ్గిన తర్వాత నుంచి మచ్చలు వచ్చింది. అనగా ఏదో నరువు ఆపరేషన్లో రాంగ్గా టచ్ అయ్యి అక్కడి నుంచి హార్మోనల్ డిస్టర్బెన్స్ వచ్చి ఇవి తిరిగినాయి.
After effects of operation అని ఒక గ్రూప్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి వరుసన. ఆఫ్టర్ ఎఫెక్ట్స్ ఆఫ్ ఆపరేషన్ ఏం చెబుతారు? హైపరికం ఏ క్లాస్. ఇంకా మంచివాళ్ళు చెప్పండి. స్టాఫిసాగ్రియా, పైరోజన్ కాదు, అసలు చెప్పడం లేదు. ఆర్ని ఆర్నిక రాదు. Phosphorus is correct. Phosphorus మొట్టమొదటి చెప్పవలసింది, తర్వాత హైపరికం చెప్పుకోవాలి. అతనికి ఈ మూడింట్లో దేని కిందికి చెందుతాడో చూడాలి. పేషెంట్ చెందితే అతను కాలు కింద వేళ్లాడేస్తే ఏడుస్తున్నాడు, బరువుగా ఉంది, బలం మీద పెట్టాలి. ఏమవుతుంది? అందులో నరాలు విలవిల లాగేస్తాయి కిందికి వేళ్లాడేస్తే, ఎఫెక్టెడ్ లింబో. ఈ కీనోట్, ఈ సిమ్టమ్ దేంట్లో ఉంది? దెబ్బ తగిలితే ఎఫెక్ట్ అయితే అది ఇలా వేళ్లాడేస్తే భరించలేడు. ఉన్నవే నాలుగు, అందులో అసలుది తప్ప మిగతా అన్ని చెప్పారు ఎలిమినేషన్ ప్రాసెస్ లో. మిగిలింది ఏమిటి? హైపరికం. అది హైపరికం కీనోట్. అది వరుసన కుర్రాళ్ళు కూర్చుని ఉంటే సీతనెత్తుకు పోయింది ఎవరు అని అడిగాట. అడిగితే వెంకట సుబ్బయ్య అన్నట్టు. ఇదే వాళ్ళ ఊళ్ళో కథవాడు చెప్పాడు. ఏదో రెండో కుర్రాడిని అడిగాట, అడిగితే దుర్యోధనుడు అన్నట్టు. ఇలా ఒక్కోడు చెబుతుంటే చిట్ట చివర కూర్చున్న కుర్రాడు, ఆ బెంచ్లో చివర కూర్చున్నవాడు అంటే నన్ను అడగరేమని, వాడు కొంచెం వెళకంటి శుభ్రంగా చదువుకుంటాడు, సాయిబుల అబ్బాయి. సరే వీళ్ళందరూ అయిపోయి వాడిని అడిగారు, ఎవరెత్తుకోరంటే ఇసుక మిత్రుడు సార్ అన్నాడు. హైపరికం కీనోట్ అది. ఏది ఆ కుర్రాడికి హై హైపరికం వేసి ఇంకేం వేయకుండా అలా అట్టే పెట్టామని పేరెంట్తో చేస్తే లాభం లేదని వీళ్ళిద్దరితో చెప్పాను, విశ్వనాథం వినాయకన్. ఎందుకంటే విఘ్నాలు వీళ్ళిద్దరుగా విఘ్నేశ్వరుడు చెప్తే వాళ్ళు జాగ్రత్తగా అది వేసి, నేను రెండు మాసాలు ఉన్నాను అక్కడ మానుస్క్రిప్ట్స్ వర్క్ చేస్తూ, చూస్తే అట్లా వండర్ఫుల్గా మసాలు డిసప్పేర్ అయిపోయినాయి. హైపరికం హైపరికం కనుక ఇవన్నీ కూడా ఈ మచ్చలకి సంబంధించినటువంటి ఆ కాన్సేషన్ కనిపిస్తే హైపరికం కూడా గుర్తుండాలి.
Can you say those who are not born before diabetes can be cured?
If if we can gather some features from the children, uh, generally most probably according to the understanding of the deeper drugs which work on heredity, in some cases syphilinum works. If you give a single dose of syphilinum thirty to the child and wait for one year, it in fifty percent of the cases it sets things right, or it gives us the indications of the next required drug, but it will be cured. ఇది వీటన్నిటిలో పల్సటిల్లా ముఖ్యమైంది. పల్సటిల్లా స్కిన్ ప్యాచెస్ గురించి గుర్తు పెట్టుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. ఇంకా హైడ్రోసెల్ బుడ్డ సామాన్యంగా వచ్చేలా ఉండిపోతుంది. కొంచెం కాజేషన్ కూడా గుర్తుపెట్టుకుంటే పల్సటిల్లాలో ఏ రకమైన హైడ్రోసెల్కి అనేది హైడ్రోసెల్ గనోరియల్ హైడ్రోసెల్ ఆర్కైటిస్ అంటారు. చిన్నతనంలో గనోరియా వచ్చి తగ్గి తర్వాత ఐదారేళ్ళు పది పన్నెండేళ్ళు అయిన తర్వాత స్టాప్ అయ్యి అట్లా ఉండిపోతుంది. డాక్టర్స్ కేవలం హైడ్రోసెల్ మీద స్పెషలైజ్ చేస్తాడు కానీ వీడి హిస్టరీ ఎక్కడికి జాగ్రఫీ చూస్తాడు కానీ హిస్టరీ చూస్తాడు, పని చేయదు. ఇట్లాంటి కేసుల్లో అంటే it will be a little painful and the swelling stands like that, ఉండిపోతుంది. ఉండుండి నెల రోజులకి నెల పదిహేను రోజులకి నరం కాలులు అవుతూ ఉంటాయి, ఇంకా ఎక్కువ పెయిన్ చేసి మళ్ళీ తగ్గిపోతుంది. దానికి ఏదో పద్ధతులు కనిపెడతారు, ఇది చేస్తే తగ్గిందంటే అక్కర్లేదు, రెండు రోజుల్లో ఎట్టకు తగ్గుతుంది, ఈ లోపల వాళ్ళు అది చేస్తారు. ఆమోదం రాసి కాపు పెట్టానంటే తగ్గిందంటాడు, పెట్టకపోయినా తగ్గుతుంది. ఏదో తడికొచ్చి పెట్టాను తగ్గుతుందంటాడు, లేకపోయినా తగ్గుతుంది. ఎందుకని దాని ఫ్లేర్ అప్ ఫార్టీ ఎయిట్ అవర్సే. ఎందుకని sycotic type type hydro gonorrhoea suppress అయితే ఏమొచ్చింది, సైకోసిస్ అనేటువంటి క్రానిక్ డిసీజ్ వచ్చింది, దాంతో ఇది వచ్చేస్తాయి. అలాగే గనోరియల్ హైడ్రోసెల్లో గుర్తుండవలసినటువంటి డ్రగ్స్ దీని పక్కన రాసుకోండి. అంటే చిన్నప్పుడు గనోరియా వచ్చి తగ్గి తర్వాత హైడ్రోసెల్ వచ్చింది, లేదా గనోరియా వచ్చి తగ్గినటువంటి వాడికి పిల్లలు పుడితే వాళ్ళకి పాపం హైడ్రోసెల్ వచ్చింది, ఏ పాపం ఎరగరు. ఈ రెంట్లో ఏదైనా it is called sycotic hydrocele.
వాటిలో పల్సటిల్లా ర్యాంక్ డ్రగ్ సిక్స్ పొటెన్సీలో తీసుకుని కొత్తగా వచ్చినప్పుడు కనుకైతే, అంటే ఆ స్వెల్లింగ్ వచ్చినటువంటి నెల రెండు నెలల లోపల కనుకైతే సిక్స్ పొటెన్సీలో ఒక డోసు వేస్తే విపరీతమైన నొప్పి చేసి తగ్గిపోతుంది. రెండు రోజులు నొప్పి చేసి ఇంకా పర్మనెంట్గా క్యూర్ అయిపోతుంది. తర్వాత నాలుగేళ్ళు ఐదేళ్ళు ఆరేళ్ళు అలాగా తిరుగుతూ ఉంటే అప్పుడు పల్సటిల్లాతో ట్రీట్మెంట్ చేస్తే సిక్స్తో ముందు మొదలెట్టేటప్పటికి ఒళ్ళంతా సలపరింతలు, బాధ, జ్వరం ఇవన్నీ వస్తాయి. అవన్నీ తగ్గిన దాకా అలా కూర్చోవాలి వారం రెండు వారాలు. మళ్ళా అప్పుడు నెక్స్ట్ అన్నీ తగ్గిపోతాయి. పల్సటిల్లా థర్టీ వేయాలి నెల రెండు నెలలు ఆగిన తర్వాత. అప్పుడు మళ్ళీ నొప్పి చేస్తుంది, మళ్ళీ స్వెల్లింగ్ ఇవన్నీ వస్తాయి, మళ్ళీ తగ్గిపోతుంది. ఈ మాట కొంచెం తక్కువ తక్కువగా ఉంటుంది, స్వెల్లింగ్ తగ్గింది. మళ్ళా కొంచెం రెండు నెలలు మూడు నెలలు అయ్యేటప్పటికి గట్టిగా గడ్డు మళ్ళీ వస్తుంది. ఈ మాట వాడికి మెంటల్ సిమ్టమ్స్ కనుక ఏమాత్రమైనా పల్సటిల్లా కొద్దిగా ఉంటే టూ హండ్రెడ్ పల్సటిల్లా వేయండి, రాడికల్గా క్యూర్ అయిపోతుంది ఐదారు నెలల్లో. మెంటల్ సిమ్టమ్స్ బొత్తిగా లేకపోతే థర్టీ రిపీట్ చేయండి, నాలుగైదు మాటలు రెండు నెలల కోటి వస్తుంది, క్యూర్ అయిపోతుంది. అలాగే చైనా గనోరియా వచ్చి తగ్గిన తర్వాత వచ్చిన హైడ్రోసిల్లో చైనా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. అంటే మలేరియా లాంటి జ్వరమును, పెద్ద జ్వరం కాదు చిన్న జ్వరమును, దానిలాంటి చలి ఇవన్నీ ఉంటాయి. ఒంట్లో వేడి చలి చైనాకి చెప్పినటువంటి కీనోట్స్ చైనాతో కూడా క్యూర్ అవుతుంది. అంటే ఏ సిమ్టమ్స్ ఉన్నాయి, ఇది కూడా ఆర్నికాతో క్యూర్ అవుతుంది. ఎందుకంటే ఆర్నికా కూడా స్ట్రాంగ్ యాంటీసైకోటిక్. ఈ డ్రగ్స్ మూడు కూడా గనోరియా వచ్చిన అక్యూట్ కండిషన్లో రియల్ రాడికల్ క్యూర్కి కావాల్సినటువంటి డ్రగ్స్ ఈ మూడు. అంటే అక్యూట్ గనోరియా వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటారంటే ఈ చెప్పబడే డ్రగ్స్ లో ఉంటాయి. వీళ్ళందరికీ కూడా ఈ హైడ్రోసెల్ పనిచేస్తుంది. సర్సపరెల్లా గనోరియా వచ్చి బాధపడుతున్న వాళ్ళలో sarsaparilla mental symptoms, physical symptoms ఉన్న వాళ్ళు ఉంటారు. సర్సపరెల్లా వేస్తేనే క్యూర్ అవుతుంది, అంటే real cure. Strong anti anti sycotic, antipsoric sarsaparilla. కనుక ఈ గనోరియల్ ఆర్కైటిస్ లో కూడా సర్సపరెల్లా బాగా పనిచేస్తుంది. అలాగే క్లెమాటిస్ గనోరియా వచ్చి తగ్గిన వాళ్ళకి, హైడ్రోసెల్ వచ్చినా సరే, హ్యామ్ హెర్నియా వచ్చినటువంటి వాళ్ళైనా సరే, లేకపోతే గనోరియల్ ఆర్థరైటిస్ అని వస్తుంది, రొమాటిజం కీళ్ళు కీళ్ళు పట్టేసేస్తాయి శీతాకాలం వచ్చేటప్పటికి అలా మంచం మీద గ్రహాలు ఉండాల్సిందే రాను రాను ఒక ఐదారు ఏళ్ళు అయ్యేటికి. ముఖ్యంగా ఆఫ్టర్ గనోరియా టెన్ ఇయర్స్ నుంచి మొదలెడుతుంది ఇది. అంటే ఈ లోపల లోపలంతా ఇంక్యుబేషన్ పీరియడ్ అనమాట ఈ డ్రగ్ అలాంటిది. అంటే symptoms followed accompanied with rheumatic and arthritis.